మంచిర్యాల జిల్లా మందమర్రి మార్కెట్ భగత్ సింగ్ యువత ఆధ్వర్యంలో అధ్యక్షుడు రాయబారపు కిరణ్ నిర్వహించిన బలగం సినిమాకు కథ స్క్రీన్ ప్లే అందించిన ఎలిగేటి రమేష్ను ఘనంగా సన్మానించడం జరిగింది. రాయబారపు కిరణ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చాక మన కళాకారులు బయటకు రావడం, అందులో మన మందమర్రి మన ఏరియా బలం చూపించిన బలగం అని అన్నారు. అలాగే సినిమా నిజ జీవితంలో జరిగే ఎన్నో విషయాలను కళ్ళకు కట్టినట్టు చూపించిన ఎలిగేటి రమేష్కు భగత్ సింగ్ యువత తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా కిరణ్ గారికి thank you చెప్పాలి. కిరణ్ అండ్ భగత్ సింగ్ యూత్ అందరికీ నా హృదయపూర్వక. సార్ గురించి చెప్పాలంటే యాక్చువల్ మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు ఇంత స్కూల్ చాలా చిన్నది అన్నట్టు. సో అప్పుడు సార్ కష్టపడి పడుకుందాం అనుకున్నా నీకు నిద్ర రాదు, ఎక్కడ వచ్చిన డిస్టర్బెన్స్ వస్తూ ఉంటది. నేను ఇంతకుముందు కూడా ఒక దగ్గర చెప్తా, అదే ఎవరితోనైనా మీకు చిన్న కోపాలు తాపాలు ఉన్నప్పుడు ఇవాళ ఓర్రి పొద్దుగా లేచి ఒకటే డిసైడ్ కాదు, అరే ఇవాళ నేను పోయి నేను సారీ చెప్తా, ఇన్ని రోజులు ఉన్నది మొత్తం కడిగేసుకుంటాను, పోయి వాని చేతిలో చేసి వాడిని నలుముకొని అరే భయ్ ఈ రోజు నుంచి నీకు నాకు ఏం లేదురా భయ్ అని చెప్పేసి ఆ రోజున పోయి నైట్ వండుకోండి, మీకు ఎట్లుంటుందో చూడండి. అదే మేము ఒక కుటుంబం నుంచి చెప్పినాము. ఆ కుటుంబం నుంచి చెప్పింది మనం ప్రతి ఒక్క మనిషికి ఆపాదించుకోవాలి, మన పక్కనోడికి ఆపాదించుకోవాలి అనేది మా ఉద్దేశం. అట్లా ఆపాదించుకొని అందరూ ఆ ద్వేషాలన్నీ కడిగేసుకొని ఉంటే అందరం అదే మంచిగా ఉంటాము. అదే మనకు బలగం అవుతుంది, అదే మనకు బలం అవుతుంది జీవితంలో ముందుకు పోయేందుకు.